మావోయిస్టులకు మరో భారీ షాక్, యాభై మంది సరెండర్. ఇక బీజాపూర్ ఎస్పీ సమక్షంలో ఆయుధాల అప్పగింత అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఎక్కడ చూసినా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కాదు యావత్ భారతదేశ వ్యాప్తంగా మావోయిస్టులకు సంబంధించి అనేక గ్రూపులుగా ఉంటాయి. దాంతోపాటు ఒకే వ్యక్తికి నా పది పదిహేను పేర్లు కూడా ఉంటాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి తెలియని విషయం. దాదాపుగా అడవి ప్రాంతాలలో ఉండే చాలా మంది కూడా ప్రజా బాటలోకి జనజీవన స్రవంతిలోకి కలవడానికి అందరూ కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు ఆసన కావచ్చు, అంతకుముందుకు మల్లో మల్లోజుల కావచ్చు, అంతకుముందు వేణుగోపాల్ కానీ, అంతకుముందు కానీ ఆ తర్వాత కూడా వస్తున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ ఆపరేషన్ కగార్ టార్గెట్ మాత్రం హిడ్మాను నేపథ్యంలో పెట్టుకొని హిడ్మానే టార్గెట్గా జరుగుతుంది, జగన్ టార్గెట్గా జరుగుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళ మావోయిస్టులను పూర్తిగా కూడా ఎక్కడా లేకుండా చేయాలి, ప్రజా జీవితంలోకి వాళ్ళందరూ రావాలి. టార్గెట్ మావోయిస్టులు అనే పేరుతోని ఈ కగార్ అనేది జరుగుతుంది. ఈ కగార్కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కాదు యావత్తు దేశవ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశం తెర మీదకి వచ్చింది. ఆ ప్రజా జీవితంలోకి రావడాన్ని పూర్తి స్థాయిలో కూడా ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అదేవిధంగా నాడు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభైలో ఇక్కడ భారత రాజ్యాంగం అమల్లో లేదు, అమల్లో జరగట్లేదు, పేరుకు మాత్రమే పేపర్ల మీద ఉంది అంటూ కూడా భారత రాజ్యాంగంలో అమలు చేయాలంటూ కూడా ప్రజా ఉద్యమాలు తీసుకురావడానికి, ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఏది అడవి బాట పట్టిన అన్నలందరూ కూడా ఇప్పుడు మళ్ళీ సరెండర్ అయిన తర్వాత లేదా లొంగిపోయిన తర్వాత మళ్ళీ ఆయుధాలను అప్పగించిన తర్వాత ఆయుధాలను విసర్జించిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కాస్త కాంట్రవర్సీగా మారిపోతుంది. మరికొంతమంది లొంగుబాటును కూడా అడవిలో ఉన్న మావోయిస్టులు కూడా చెప్తున్న అంశం ఏంటి అంటే పూర్తి స్థాయిలో వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం, స్వార్థపూరిత కుటిలాల కోసం మాత్రమే వాళ్ళు వెళ్లారు. మావోయిస్టు ఎజెండా కొనసాగుతుంది, మావోయిస్టు ప్రజాక్షేత్రంలో పనిచేస్తుంది, మావోయిస్టులు ప్రజల కోసం పనిచేస్తారు అంటూ కూడా ఆ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న అంశం ఏంటి అంటే మావోయిస్టులకు సంబంధించిన ప్రధానమైన ఎపిసోడ్ రాష్ట్ర వ్యాప్తంగా కాదు యావత్తు దేశవ్యాప్తంగా సంచలనంగా అయితే మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితులలో జరిగే ఈ మావోయిస్టుల ఎజెండా ఎంత దూరం పరిణామం పోతుంది, ఏ విధంగా ఎలా ఉంటుంది, ఏంటి అనేది కూడా మనం వేచి చూడాల్సిన తరుణం అయితే కనబడుతుంది. సో ఈ మావోయిస్టుల లొంగుబాటు అనేది ప్రజలు స్వాగతించినప్పటికీ అడవిలో ఉండే కొంతమంది మావోయిస్టులు అయితే సహకరించిన పరిస్థితి అయితే కనబడుతుంది. వాళ్ళందరూ కూడా విమర్శలు చేస్తున్నారు. గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. కానీ ఒకరిద్దరు లొంగుబాటును చూస్తాం, కానీ ఇప్పుడు ఎవరు లొంగుబాటులు జరిగినా మినిమం యాభై, వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అంటూ కూడా సంఖ్య ఆధారంగా గ్రూపులు గ్రూపులుగా లొంగిపోతున్నారంటూ కూడా పోలీసులు ధృవీకరిస్తున్నారు. ఇటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన భద్రతా బలగాలు ఆపరేషన్ కగారు పేరుతో చేస్తున్న ఆ ఏదైతే పూర్తి స్థాయిలో ఉందో దాన్ని తట్టుకోలేక విలవిలలాడి ఏమీ చేయలేని నిస్సాయ స్థితిలో వీళ్ళందరూ లొంగిపోతున్నారు అంటూ కూడా జరుగుతున్నాయి. గతంలో జరిగిన కొన్ని ఎన్కౌంటర్లలో కూడా పూర్తిగా కూడా అగ్రనాయకత్వాన్ని కోల్పోవడానికి కూడా రహస్యంగా లీకులే కారణం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా మావోయిస్టులకు సంబంధించి ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.